పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం 21/10/2025 మంగళవారం ధర్మవరం పట్టణ పోలీసు శాఖ, ధర్మవరం రూరల్ పోలీసు శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించి పోలీస్ అమరవీరులకు నివాళులు అర్పించడం జరిగినది. పోలీస్ అమరవీరుల త్యాగాలు మరువలేనివని, జోహార్ అమరవీరులకు అంటూ పోలీసులు వారి ప్రాణాలను కూడా లెక్క చేయకుండా డ్యూటీలో, ప్రజాసేవలో నిరంతరం కృషి చేసి చాలామంది అమరులు అయ్యారని వారినందరినీ స్మరించుకుంటూ నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో పట్టణ CI, one town CI Nagendra Prasad గారు, టూ టౌన్ సిఐ రెడ్డప్ప గారు మరియు రూరల్ సిఐ, పోలీసు శాఖ సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా పట్టణ వన్ టౌన్ సిఐ నాగేంద్ర ప్రసాద్ గారు వీరులకు జోహార్లు తెలియజేస్తూ ఈ విధంగా తెలియజేశారు.
నమస్తే అండి. సంవత్సరము పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవంలో భాగంగా ప్రతి అక్టోబర్ 21వ తేదీన ఆ త్యాగమూర్తులు యొక్క త్యాగానికి మనం నివాళులు అర్పిస్తాము. వారి యొక్క జ్ఞాపకార్థము అనేక సంక్షేమ కార్యక్రమంలో భాగంగా ఈరోజు రక్తదానం శిబిరం స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇందులో ఇవాళ మేము కూడా రక్తదానం చేశాము. సో ఎంతోమంది యాక్సిడెంట్ కేసుల్లో కానీ, తలసీమియా పేషెంట్లు కానీ, రకరకాల వ్యాధిగ్రస్తులు పడిన వారు సరైన టైంకు రక్తం అందక చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు. సో ఈ యొక్క విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మేము రక్తదానం చేయడం జరిగింది. సో ఇదే విధంగా ప్రజలైనటువంటి మీరు కూడా ఈ యొక్క మంచి కార్యక్రమంలో భాగస్వాములు కావాలని చెప్పేసి కోరుకుంటున్నాను. మన ధర్మవరం కాలేజీలో ఈ యొక్క రక్తదాన శిబిరం ఏర్పాటు జరిగింది, మన పోలీస్ వన్ టౌన్ పోలీస్ ఎదురుగా. సో మీరు కూడా అందరూ వచ్చి ఈ మంచి కార్యక్రమంలో భాగస్వాములు కావాల్సిందిగా కోరుతున్నాము. Thank you very much.
అదేవిధంగా పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం పురస్కరించుకొని ధర్మవరం పట్టణంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రాంగణమునందు రక్తబంధం ఆర్గనైజేషన్ వారి ఆధ్వర్యంలో ధర్మవరం పోలీసు శాఖ వారి సౌజన్యంతో రక్తదాన కార్యక్రమం చేపట్టడం జరిగినది. తలసేమియా చిన్నారులకు రక్తదాన కార్యక్రమం ఈ సందర్భంగా ఈ శిబిరంలో దాదాపు 100 మంది యువకులు రక్తం దానం చేయడం జరిగినది.
అక్టోబర్ 21న ధర్మవరం పట్టణంలో పోలీస్ అమరవీరుల సందర్భంగా ధర్మవరం పోలీసు వారి సహకారంతో రక్తబంధం ట్రస్ట్, రజనీ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ధర్మవరం పట్టణం పోలీసు వారి సహకారంతో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయింది. ఈ యొక్క మెగా రక్తదాన శిబిరం ఎంతోమంది పోలీసు వారు వారి త్యాగాలు సంస్కార దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమం చేయనుంది. ఈ కార్యక్రమాన్ని సాధించిన రక్తదాతలు దాదాపు 70 మంది ఈరోజు వచ్చి రక్తదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి చేసిన రక్తదాతలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ యొక్క రక్తదానం చేయడం ముఖ్య ఉద్దేశం ఎంతోమంది రోడ్డు ప్రమాదాలు, తలసేమియా చిన్నారులు, డయాలసిస్ బాధితులు, క్యాన్సర్ పేషెంట్లు, గర్భిణీ స్త్రీలు రక్తం కోసం వెతుకులాట చేయడం వల్ల యువకులు ముందుకొచ్చి రక్తదానం చేస్తే ఎంతో కొంత మేలు జరుగుతుందన్న ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. ఇప్పటికే ఐదో సంవత్సరం 2021 నుంచి 2025 వరకు కంటిన్యూగా ఐదో సంవత్సరము ఈ యొక్క రక్తదాన శిబిరం జరిగింది. ఈ యొక్క రక్తం Kurnool blood bank పంపించడం జరిగింది. రక్తబంధం ట్రస్ట్ సభ్యులు, వ్యవస్థాపకులు కన్నా వెంకటేష్, నేను, మాతో పాటు మా టీం సభ్యులు ఉదయ్ కుమారు, జయప్రకాష్, చంద్రశేఖర్, కేతా లోకేష్ అన్న గారు, బాలాచౌడయ్య అందరూ తదితరులు పాల్గొని ఈ యొక్క కార్యక్రమం విజయవంతం చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ రవికాంత్. ఈరోజు మనకి తెలసీమియా పిల్లలకి రక్తదాన శిబిరం జరుగుతుంది. అందరూ రక్తదానం చేస్తే చాలా ఆరోగ్యంగా ఉంటారు. ముఖ్యంగా 18 ఏళ్ళ పైన నుంచి 60 ఏళ్ళ లోపల వాళ్ళు రక్తదానం చేయాలి. వాళ్ళకి ఇచ్చిన వాళ్ళకి బెనిఫిట్స్ ఏమేంటంటే వాళ్ళకు తొందరగా కొత్త రక్తం వస్తుంది. దాని మూలంగా వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉంటారు. గుండె జబ్బులు నుంచి, పెరాలసిస్ నుంచి, క్యాన్సర్ నుంచి వాళ్ళకు నివారణ జరుగుతుంది. వీటన్నిటికన్నా ముఖ్యమైనది ఏమంటే మన మూలంగా ఇద్దరు ముగ్గురు పిల్లలు బాగా ఆరోగ్యంగా అంటే జీవితం కొత్త జీవితం లభిస్తుంది అనేది ఉంటుంది. అందరికీ తెలిసిన విషయం ఏమంటే తెలసీమియా వాళ్ళు ప్రతి నెల వాళ్ళు రక్తం మార్చుకుంటూ ఉండాలి. దానికోసము మనకి చాలా రక్తం అవసరం ఉంటుంది. ఇప్పుడు మనకి వీళ్ళు ఇక్కడ మనకి ఈ శిబిరం అరేంజ్ చేయడం మూలంగా మనకి ఒక 40 మంది తెలసీమియా పిల్లల వరకు ఎవ్రీ మంత్ బ్లడ్ ఇవ్వాల్సి వస్తుంది. ఇక్కడ వీళ్ళు ఇవ్వడం మూలంగా మేము వీళ్ళకి చాలా కృతజ్ఞత చెప్పుకుంటున్నాం.